లమ్మి తిక్కరేగిందా, ఒళ్ళంతా తిమ్మిరెక్కిందా. తిక్కరేగి తిమ్మరెక్కి పైరగాలి బయట తీసిందా.
ఓ నీ అబ్బా ఆపరదే.
ఆ. అక్క ఏమైందిరా పొలానికి? నిన్న రాక మంచిగుండే. ఓ నీ అక్క పడ్డది అంతవు. మంచిగానే ఉన్నది. కాలాబాయ్ ఎరా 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 బానికైతే తెలుస్తారా ఇది.
నమస్తే.
నమస్తే నమస్తే.
చదువుతాను వరిని.
ఏగో నిన్న వచ్చిన మంచిగా ఉంది పొలం, ఇలా తెల్లారి వరకు ఇట్లా అయిందిరా.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ఓ బాగా చెప్తాను అసలు నీకు తెలుసా తెలియదు, తెలుసా తెలియదు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మామ ఇది శిలీంధ్రాల రోగమే.
నాకు అర్థం కాలేదు సార్.
ఏం రంధ్రాల రోగం రాది? ఏం రంధ్రాల రోగం రాది?
ఏంటి మమ్మీ ఎవడీడు?
రంధ్రాలు బొంద్రాలు కాదే, రంధ్రాలు బొంద్రాలు కాదే, శిలీంధ్రాల రోగం. దీన్ని ఇంగ్లీష్ లో ఫంగల్ అంటారు.
పంగలా? ఇదేం పంగల్?
ఏం మాట్లాడుతున్నావురా?
ఇంకే టేపుర్రు, ఇంకే టేపుర్రు. ఇది పంగలు పైల్స్ కాదే, పంగలు పైల్స్ కాదే.
సార్ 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 ఏంటి సార్ అది?
ఫంగస్.
ఏం కాదు అది? ఏం కాదు అది?
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
కాదే ఫంగసే.
అవి తీరేగా ఏది నీకు తెలుస్తా తీరు తీరా. ఏ ఊళ్ళే ఇంకా చూసి తెచ్చుకుంటుంది ఇక.
పెద్ద మాట అన్నాడు సరాడు.
వీడు వెంకన్న దగ్గర తెచ్చుకునేటోడు నన్నెందుకు రమ్మన్నాడు, నాకెందుకు చూపించిండు?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడట్లేదా?
నాకు శాల్వా కప్పాల్సింది పోయి, నన్ను పొగడాల్సింది పోయి, ఇంకా అవార్డు గివార్డు ఏదైనా ఉంటే నాకు ఇవ్వాల్సింది పోయి, ఏంది మాట?